M news కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తా రామేశ్వరంలో వేంచేసి ఉన్న శైవక్షేత్రం త్రిలింగ క్షేత్రం. తల్లిని క్షత్రియులను సంహరించిన దోష పరిహారం కోసం గోస్తా నది గర్భంలో పరశురాముడు ప్రతిష్ఠించిన శ్రీ రామలింగేశ్వర స్వామిని, సీతా సమేత శ్రీ రామచంద్ర స్వామి గోస్తాని నదిలో నత్తగులలు ఒండ్రుమట్టి ఇసుక మిశ్రమంతో శివలింగాన్ని ప్రతిష్ఠించడం చేత ఈ గ్రామానికి నత్త రామేశ్వరంగా పేరు వచ్చింది. లక్ష్మణుడు గోస్తాన నది అవతలి ఒడ్డున శివుని ప్రతిష్ఠించడం చేత లక్ష్మణేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఈ పరమ పవిత్రమైన క్షేత్రాన్ని దర్శించి స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తే అంతా మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ త్రిలింగ క్షేత్రంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు శివరాత్రి మహోత్సవాలు నిర్వహించేందుకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని ఆలయ కార్యనిర్వహణాధికారి తెలిపారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నవశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్ట ప్రబుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం పార్వతీ రామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది పశ్చిమగోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వర గ్రామం అండి. ఈ గ్రామంలో ప్రధానంగా మూడు శివాలయాలు కలవు. ఒకటి రామలింగేశ్వర స్వామి, రామేశ్వర స్వామి, లక్ష్మణేశ్వర స్వామి. రామలింగేశ్వర స్వామిని కృతయుగంలో పరశురాముల వారు ప్రతిష్ఠించారు. తల్లి రేణుకాదేవిని కార్తీక వీరాజన సభను దోష పర్యార్థం కోసం అక్కడ ఉగ్రతాపం పోవడానికి ఆ స్వామివారి జలమధ్యలో ప్రతిష్ఠించారు. అందుకే ఆ స్వామివారు పదకొండుల నీళ్ళలో నీటిలో ఉంటారు. ఒక వైశాఖ మాసం మాత్రమే కనబడతారు. వైశాఖ మాసం ఎందుకు కనబడతారంటే పరశురాముడు విష్ణు సంబోధుడు. విష్ణువుకు వైశాఖ మాసంలో పల్లుల పదార్థం చాలా ఇష్టం. కాబట్టి ఈయన కూడా విష్ణువులో అంశం కాబట్టి పరశురామ ప్రతిష్ఠ కాబట్టి ఈ రామలింగేశ్వర స్వామి కూడా వైశాఖ మాసంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు దర్శనమిస్తారు. ఆ స్వామివారు ఒక వైశాఖ మాసం మాత్రమే కనబడతారు. రెండవ శివలింగం పార్వతీసంత రామేశ్వర స్వామివారు. ఈ స్వామివారిని రాములవారు సీతాదేవి త్రేతాయుగంలో ప్రతిష్ఠించారు. అన్ని శివలింగాలు ఉంటుంటే గుండ్రంగా ఉంటాయి స్వామివారు. రాములవారు సీతాదేవి నదిలో దిగి ఏవైతే వచ్చినాయో నత్తగొల్లలు, ఇసుక, మట్టి అన్ని దగ్గర పోచేసి సైతిక శివలింగం నాలుగులగా ప్రతిష్ఠించారు. ఈ స్వామివారికి కాశీ కానీ రామేశ్వరం కానీ వెళ్తే ఇక్కడి నుంచి గంగాజలం తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి అభిషేకం చేస్తేనే ఆ యాత్ర పూర్తవుతుంది. కానీ ఇక్కడ భక్తులందరికీ నమ్మకం. ఇంకో శివలింగం గోస్తిని దేవతల లక్ష్మణేశ్వర స్వామివారు. ఆ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే ఆ స్వామివారి బ్రహ్మసూత్ర శివలింగం అనమాట. బ్రహ్మసూత్రం ఉండడం వల్ల ఒక వంద లింగాలు ఒకేసారి దర్శనం చేసుకున్న ఫలితం వస్తుంది. ఇది రామేశ్వరం వారి చరిత్ర.
ఓం నమ శివాయ. పశ్చిమగోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తా రామేశ్వర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి కళ్యాణ మహోత్సవములు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు రోజులు దిగ్విజయంగా నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు ఉత్తర్వుల మేరకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి మా గడిచిన పదో తారీఖుని సబ్ ఆర్డీఓ గారితో ఒక కోఆర్డినేషన్ మీటింగు, అలాగే ఈ రోజుని పెనుమంట్ర మండలం ఎంఆర్ఓ గారితో ఒక ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి దిగ్విజయంగా ఫెస్టివల్ నిర్వహించడానికి గాను ఈ రోజు కూడా కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంలో శ్రీ స్వామివారి దేవస్థానం నందు మేము దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున చలువు పందిర్లు, అలాగే భారీ గేట్లు, అలాగే దర్ భక్తులు ఇచ్చేసి దర్శనం చేసుకోవడానికి నాలుగు రకాలు బా క్యూ లైన్స్ తోటి దర్శనం ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత దర్శనం, అలాగే పది రూపాయలు దర్శనం, ఇరవై రూపాయలు దర్శనం, అలాగే యాభై రూపాయల టికెట్టు, అలాగే వంద రూపాయలు, అలాగా నాలుగు రకాల క్యూ లైన్స్ తోటి దర్శనానికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శ్రీ స్వామివారి అభిషేకాలకు ప్రత్యేకించి మండపం కలదు. ఆ మండపం నందు యాభై రూపాయలు అభిషేకం టికెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శ్రీ స్వామివారి దేవస్థానానికి ఇచ్చే భక్తులందరూ ఇచ్చేసి ఇరవై ఐదో తారీఖుని శ్రీ స్వామివారి కళ్యాణం రెండు అర్ధరాత్రి రెండు గంటల కాంచి నిర్వహించబడుతుంది. తెల్లవారుజామున మూడు గంటల నుంచే శివరాత్రికి భక్తులకు దర్శనం ఇవ్వటం జరుగుతుంది. అలాగే దూర ప్రాంతాల నుంచి ఇచ్చేసిన భక్తులకు వాళ్ళకి ప్రసాద వితరణ నిమిత్తం నిత్య అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గోస్తనీ గోస్తనీ నది అవతల కొబ్బరి తోటలో విశాలమైన ప్రాంతంలో ఒక సుమారు పాతిక వేల మంది భోజనాలు తినే ఏర్పాటుగా భక్తులందరి సహకారంతో సహాయ సహకారాలతో నిర్వహించడం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వివిధ సేవా సంస్థలు, సత్యసాయి సేవా సంస్థ, అలాగే స్కూల్స్, స్కౌటు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, Panchayati Raj, health department, electrical department, అలాగే అన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా ప్రత్యేకించి సిబ్బంది నియమించారు. చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ను కూడా నియమించారు. అలాగే అన్ని అన్ని ప్రభుత్వ శాఖల సహాయ సహకారాలతో ఈ శివరాత్రి ఇరవై ఆరో తారీఖున దిగ్విజయంగా నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రథోత్సవం ఇరవై ఆరో తారీఖుని సాయంత్రం నాలుగు గంటల నుండి రథోత్సవం జుత్తిగా రోడ్డు వరకు వెళ్తుంది. అలాగే జుత్తిగా దేవస్థానం నుంచి అక్కడి నుంచి కూడా స్వామివారి రథం వస్తుంది. అలాగే ఎదురు సన్న ఎదురోత్సవం జరుగుతుంది అక్కడ. అలాగే శ్రీ స్వామివారి దేవస్థానానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. త్రాగునీరు, అలాగే టెంపరీ టాయిలెట్స్, అలాగే ఉచిత ప్రసాదన, పాలు చిన్నపిల్లలకి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ శ్రీ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.